హాయ్ ఫ్రెండ్స్, ఇందు వంశీ జీవన ఎక్కడ దొరికిపోతుందో అని భయపడుతూ ఉంటారు. కుట్టీకి జీవనే యాక్సిడెంట్ చేసిన విషయం తెలియదు కదా అని వంశీ ఇందుని అడుగుతాడు. కుట్టీకి తెలియదురా, ఎందుకురా అలా అడిగావు అని అడుగుతుంది ఇందు. ఏమీ లేదు అమ్మా, కుట్టి చాలా డేంజర్. జీవన అసలైన జీవన కాదని కుట్టీకి తెలుసు. అసలు జీవనను పెట్టిందే తల్లిని కాపాడుకోవడానికి. ఇప్పుడు ఆ తల్లికే ప్రాబ్లం అని తెలిస్తే జీవనను ఎందుకు క్షమిస్తుంది? జీవనే యాక్సిడెంట్ చేసిన విషయం బయట పెడుతుంది, వదినను కాపాడుతుంది. వదిన గట్టిగా బాధపడింది అనుకో, నేనే అసలైన జీవననని నువ్వు బాధపడకు అంటుంది. అప్పుడు జైల్లో ఉన్న జీవనకు ఇంట్లో ఉన్న మనకు పెద్ద తేడా ఉండదు. అందుకే జీవనే యాక్సిడెంట్ చేసిందనే విషయాన్ని కుట్టికి తెలియకూడదు, కేసుని తారుమారు చేస్తుంది అని వంశీ ఇందుతో అంటాడు. జీవనే యాక్సిడెంట్ చేసిందని విన్న కుట్టి సూర్య దగ్గరకు వస్తుంది. నాన్నకి జీవనే చేసిందని తెలుసా తెలియదా? అమ్మ చెప్పే ఉంటుంది, కానీ బిడ్డ కోసం వీళ్ళిద్దరూ బయటపడకుండా ఉన్నారు అని అనుకుంటుంది. ఏమి కుట్టి, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు సూర్య. జ్యోతమ్మ గురించి తెలుసుకుందామని. జ్యోతమ్మ చేయని తప్పుకి జైలుకి పోతే ఎలా? మీరు వాళ్ళతో మాట్లాడండి, సిఐ గారితో మాట్లాడిస్తాను అన్నారు. సిఐ గారు ఫోన్ చేశారా అని ఆనంది అడిగి జ్యోతి గురించి చాలా బాధపడుతూ అడుగుతుంది సూర్యని. ఆనందికి ఎలా తెలుసు జ్యోతి కాదని? గ్రహించి ఉంటుంది అని అనుకుంటాడు సూర్య. లేదు కుట్టి, ఇంకా ఫోన్ చేయలేదు. మీ జ్యోతమ్మ అంటే నీకు ఎంత అభిమానమో నాకు తెలుసు, కానీ ఏం చేస్తాము, పరిస్థితులు ఇలా వచ్చాయి అంటాడు సూర్య. ఆనంది శివయ్య దగ్గరికి వచ్చి బాధపడుతుంది. ఆ సునందమ్మ మనసును నువ్వే మార్చాలి శివయ్య అంటుంది. ఇన్స్పెక్టర్ సూర్యకి ఫోన్ చేసి వాళ్ళు కాంప్రమైజ్కి ఓకే అన్నారు అని చెప్తాడు. Thank you C I గారు, మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు అని సూర్య అంటాడు. జ్యోతికి విషయం చెప్తాడు సూర్య. అందరూ సంతోషిస్తారు. అమ్మయ్య, ఈ కేసు నుంచి బయటపడినాను అనుకుంటుంది జీవన. జ్యోతి, నువ్వు ముందు వెళ్ళి కుట్టికి చెప్పు, తను నీ గురించి చాలా బాధపడుతూ ఉంది అని చెప్తాడు సూర్య. జ్యోతి వెళ్ళి ఆనందికి చెప్తుంది. శివయ్య, మా జ్యోతమ్మని నువ్వే కాపాడావు అని ఆనంది అంటుంది. నన్ను కాపాడింది శివయ్య కాదు కుట్టి, నువ్వు. ఆ అబ్బాయిని నువ్వే కనుక కాపాడకపోతే అతని ప్రాణాలు మాత్రమే కాదు, ఈ ఇంటి పరువు కూడా పోయిండేది. జ్యోతి, నీకు తెలియదు కానీ నీ గురించి చాలా బాధపడింది కుట్టికి మనకు ఏదో బలమైన బంధం ఉంది అంటాడు సూర్య. ఏదో బంధం కాదు నాన్న, మన మధ్య రక్త బంధం ఉంది అని అనుకుంటుంది ఆనంది. జ్యోతి ఆనందిని దగ్గరకు తీసుకుంటుంది. నువ్వు దేవుడిచ్చిన కూతురివి కుట్టి అంటుంది జ్యోతి. ఆనంది ఆనందంగా ఉండడం చూసి సింహాద్రి, బిడ్డ ఇంత ఖుషిగా ఉన్నావు ఏంది అని అడుగుతాడు. ఆనంది విషయం చెప్తుంది. ఇప్పుడు అంతా మంచిగా ఉంది కదా బిడ్డ, సార్కి ఫోన్ చేసి చెప్తాను అని ఆనందిని నిశ్చితార్థానికి ఒప్పిస్తాడు సింహాద్రి. కోటీశ్వరరావుకి ఫోన్ చేసి చెప్తాడు సింహాద్రి.